యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మన జీవితాల్లో విశ్వాసాన్ని దేవుడి యందు కలిగి మనం జీవించినప్పుడు, ఒక ఉదాహరణ కలిగిన జీవితాన్ని జీవించినప్పుడు ఏ శత్రువు కూడా మన ముందు నిలబడకుండా మనతో పోరాడేవారు శూన్యమయ్యేటట్టు చేయగలిగిన క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఇంత గొప్ప సత్యాన్ని మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ రాజశేఖర్ గారు, శాంతి గారు వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మా జీవితాల్లో విశ్వాసం కలిగి జీవించగా మా జీవితాల్లో అసాధ్యాన్ని సాధ్యపరచగలిగిన దేవ, మీ పాదాల దగ్గరికి రాజశేఖర్ గారిని, శాంతి గారిని తీసుకొని వస్తున్నాం. బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు కీర్తన గారి కొరకే, అభిషక్త కొరకే ప్రార్థిస్తున్నాం. వారు బెంగళూరు కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు. బిడ్డల ఒక మంచి భవిష్యత్తు, ఆరోగ్యాల కొరకే, కుటుంబం అంతటి కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతను మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నిన్ను ఎదిరించిన వారందరూ సిగ్గుపడి అవమానం పొందుదురు, నీతో పోరాడిన వారు శూన్యమై నశించిపోదురు. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం ఆజ్ఞ, విశ్వాసాన్ని సంపాదించుకోవడానికి ప్రయాసపడు. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనం సూక్తి, ఏ మనిషి, స్త్రీ లేదా శిశువైన భక్తియుతమైన జీవితం మరియు ఉదాహరణ ద్వారా ఒక ఆత్మను దేవుని వైపు నడిపించగలిగితే వారి జీవితం వ్యర్థమైనది కాదు. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొలుపు తెచ్చి ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే అంత విశ్వాస అనుభవంలోకి నడిపించమని వేడుకుంటూ యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా యేసు అనుచరులు నిర్వహించే నిరీక్షణ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీరందరూ బాగున్నారు అని మేము విశ్వసిస్తున్నాము. ఎందుకనగా మీ గురించి ప్రత్యేకంగా ప్రార్థించే యేసు అనుచరుల బృందము ఉంది అని మీరు మరవద్దు. అనారోగ్యంగా ఉందా?
ఆ ఇంట్లో పరిస్థితులు బాలేవా? అమ్మ ప్రియ చెల్లెమ్మ, వివాహంలో సమస్యల? తమ్ముడు ఉద్యోగం లేక అల్లాడిపోతున్నావా? నీ ప్రార్థన మనవులు మాకు తెలియజేయండి. లేకపోతే నాతో మీరు నేరుగా మాట్లాడి ప్రార్థన చేయించుకోవాలి అన్నవారు ఈ పర్సనల్, ఇది నా పర్సనల్ నెంబర్, ఈ పర్సనల్ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మీ గురించి నేను ప్రార్థించాలని ఆశపడుతున్నాను. మంచిది, మనము నవంబర్ మాసంలోకి వచ్చేసాం. ఈ నెల ఇంకొక నెల అయితే డిసెంబర్, డిసెంబర్ అయిపోయిన వెంటనే నూతన సంవత్సరం. నేను ప్రార్థన చేస్తూ వచ్చాను, ప్రభువా ఈ నవంబర్ మాసంలో ఎటువంటి వర్తమానము నేను అందించాలి అని ప్రార్థించినప్పుడు ప్రభువారు నాకు ఇచ్చిన ఆలోచన, సాధారణంగా నవంబర్ అన్న వెంటనే మనం హార్వెస్ట్ ఫెస్టివల్ జరుపుకుంటూ ఉంటాం. హార్వెస్ట్ ఫెస్టివల్ కోతకాల పండుగలు సంఘాల్లో ఆయా రీతులుగా మనం జరుపుకుంటూ ఉంటాం. కానీ ఈ నవంబర్ మాసంలో మనము సంవత్సరము ముగించే ముందు, లేకపోతే డిసెంబర్లో మనం ఎంటర్ అయి ముగించే ముందు నేను ఒక నూతనమైన వర్తమానము నేను మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఏంటి అనగా, దేవుడు మన జీవితంలో చేసిన ఉపకారములు, దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతాలు కి కృతజ్ఞత కలిగి జీవించుట. కృతజ్ఞత కలిగి, దీనికి మీరు టైటిల్ పెట్టవలసి వస్తే దీనికి కృతజ్ఞత కలిగి జీవించుట. కృతజ్ఞత కలిగి జీవించుట. ఏ రీతిగా మనము కృతజ్ఞత కలిగి జీవించుట? ఇంగ్లీష్లో దీన్ని ఏ రీతిగా అంటారంటే the attitude of gratitude. మళ్ళీ చెప్తున్నాను చూడండి, the attitude of gratitude అనగా మనము దేవుడు చేసిన ఉపకారము, దేవుడు మన జీవితంలో చేసిన ఉపకారము, దేవుడు మన జీవితంలో చేసిన ఆ దీవెనల ద్వారా, దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతాల ద్వారా ఆయనపై రుణపడి మనం జీవించుట, కృతజ్ఞత కలిగి జీవించుట. అనేక సార్లు మనం thanks giving సర్వీసులు పెట్టేసుకుంటాం, ఆ సర్వీస్ ఈ సర్వీస్ అని. మనము గ్రాటిట్యూడ్ సర్వీస్ అని పెట్టాలి కాదు, కృతజ్ఞత కూడిక అని పెట్టాలి. కాబట్టి ఈ కృతజ్ఞత జీవితము కలిగి ఏ రీతిగా మనం ఉండగలం? లేకపోతే ఈ కృతజ్ఞత జీవితము మన జీవితంలో ఉండాలి అనగా, కృతజ్ఞత కలిగి ఎప్పుడైతే మనం ఉంటామో మన జీవితంలో శాంతి సమాధానము. కృతజ్ఞత కలిగి మనం ఎప్పుడు ఉంటామో దేవుని మీద ఇంకా ఆధారపడే వారంగా మనం ఉంటాం. అందుకనే దేవుని వర్తమానం నూట మూడవ కీర్తనలో ఒక మాట ఉంది, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మనము మరవకము. ఆయన చేసిన ఉపకా ఉపకారము కాదు, ఉపకారములలో అనేక ఉపకారములు నా జీవితంలో ప్రభువారు అనేక ఉపకారములు చేశారు. ప్రతిరోజు నేను అనుకుంటాను, ప్రభువా నీ ఉపకారముకు వందనాలయ్యా, నాకు ఇచ్చిన ఈ సేవ, నాకు ఇచ్చిన కుటుంబము, నాకు ఇచ్చిన బాధ్యత, ప్రభువా నాకు ఇచ్చిన ఆ సదుపాయాలను బట్టి నీకు వందనాలయ్యా. ప్రతిరోజు కృతజ్ఞత దేవునికి నేను చెల్లిస్తూ ఉంటాను.
ఇంకా లోతుగా నేను చెప్పాలా, నేను లేచిన వెంటనే నా మంచం పక్కన మోకరించి నేను చేసే ప్రార్థన, ప్రభువా ఈరోజు నన్ను లేవనెత్తినందుకై, ఈరోజు శ్వాస ఊపిరి నాకు ప్రాణభిక్ష మీరు నాకు దయచేసినందుకు నీకు వందనాలు ప్రభువా. ఈరోజు నీ మహిమార్థమై నేను జీవించాలి. ఈరోజు నేను ఎవరికన్నా నీ రక్షణ సువార్త చెప్పాలి. ఈరోజు ఎవరి గురించన్నా నేను ప్రార్థించాలి. ఈరోజు ఎవరి గురించన్నా యేసు ప్రభు నిజమైన సజీవుడైన దేవుడు కృపా సువార్త, రక్షణ సువార్త చెప్పాలి ప్రభువా. ఈరోజు నేను సాయంత్రము దినము ముగించే లోపులో నీకు మహిమకరంగా నేను జీవించాలి ప్రభువా. నన్ను నడిపించు నాయన, నా అడుగులు నడిపించు, సాతానుడిని తొక్కివేసి జయకరంగా ఈ దినాన్ని నువ్వు నాకు దయచేయి ప్రభువా అని ప్రతిరోజు ప్రార్థన చేస్తూ, దానితో పాటు దావీదు చేసిన ప్రార్థన చేస్తుంటాను, ప్రభువా నా హృదయమును పరిశోధించు నాయన. ఈరోజు నేను దినము ప్రారంభిస్తున్నాను, నీకు ఆయాసకరమైన మార్గము, నా ఆలోచనలు, నా మార్గములు ప్రభువా నీకు ఆయాసకరంగా ఉంటే నన్ను క్షమించి నిత్య మార్గంలోకి ఈరోజు నన్ను నడిపించు ప్రభువా అని నేను ప్రార్థన చేస్తుంటాను. అనేక సార్లు నా వర్తమానాల్లో కూడా నేను చెప్తూ వచ్చాను, మనం ప్రార్థన చేసేటప్పుడు మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనలో ఇంకా ఏదైనా బలహీనత, మనలో ఇంకా ఏదైనా ఒప్పుకొని పాపం ఇంకా ఏదైనా ఉన్నదేమో మనము ప్రభువారి దగ్గర అడగాలి. మన పాపం ఒప్పుకోకుండా, లేకపోతే మనలో ఉన్న బలహీనతలను యేసు ప్రభు దగ్గర పెట్టకుండా జాగ్రత్త వినాలి. మన బలహీనతలను మనము ప్రభువుకు అప్పచెప్పకుండా, మనము ఒప్పుకోని పాపములో ఇంకా జీవిస్తూ ఉంటే నీ జీవితంలో శాంతి, సమాధానము, నెమ్మది ఉండుట అసంభవము అని దేవుని సేవకుడుగా, ఆధ్యాత్మిక అన్నగా నేను చెప్తానికి ఇష్టపడుతున్నాను. అనేక సార్లు మనం కృతజ్ఞత లేని జీవితాలు మనం జీవిస్తూ ఉంటాం కదా. మనము మన కుటుంబాల్లో, మన రిలేషన్షిప్స్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఆఫీసులలో కావచ్చు, సేవలో కూడా కావచ్చు, మనము సహాయమును చేసిన వారిని మనం మర్చిపోతూ ఉంటాం. కష్టకాలములో, దుఃఖ దినములలో, లేకపోతే కష్ట సాగరములో మనం వెళ్తున్నప్పుడు మనల్ని చేయి పట్టుకొని నడిపించిన వారిని తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టులు కావచ్చు, లేకపోతే అత్తమామలు కావచ్చు, లేకుంటే నీ ప్రాణ స్నేహితులు కావచ్చు, ఎవరైనప్పటికీ కూడా సేవలో, విద్యలో, ఉద్యోగంలో మనకు సహాయం చేసిన వారిని మనం మర్చిపోతూ ఉంటాం. కృతజ్ఞత, the attitude of gratitude. నీ నా జీవితంలో శాంతి సమాధానముగా మనం జీవించాలి అనగా, నీ నా జీవితంలో మనము ఆ దేవునితో నడవాలి అనగా, నీ నా జీవితంలో మనము దేవుడు ఇచ్చిన ఆ దీవెన అనుభవించాలి అనగా, తృప్తి కలిగి, వింటున్నారు కదా, తృప్తి కలిగి కృతజ్ఞత హృదయము కలిగిన వారమై మనం ఉండాలి. అనేక సార్లు ఎందుకు మనకు తృప్తి లేదు, ఎందుకు మన జీవితంలో సంతృప్తి లేదు, ఎందుకు మన జీవితంలో నిస్పృహ, నిరాశ, కృంగుదల ఇంకా ఎందుకు అనగా కృతజ్ఞత లేని జీవితాలు. అందుకులో ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, count your blessings and name them one by one. అనగా మన దీవెనలు మనము కౌంట్ చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పేరు పేరున ఏ దీవెనలైతే దేవుడు మిమ్మల్ని దీవించాడో, కౌంట్ your blessings, దాన్ని ఒక్కొక్కటి పేరున name them one by one. అనగా ఈరోజు జాగ్రత్త వినండి, నేను వర్తమానంలోకి వెళ్ళే ముందు నువ్వు నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్నావేమో, లేకపోతే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నావేమో, ఏం చేయాలో తెలియక పరిస్థితుల్లో ఉన్నావేమో, లేకపోతే ఇది సాధ్యమా, లేకపోతే ఈ అనారోగ్యంలో నుంచి నన్ను దేవుడు స్వస్థపరచగలడా, ఈ వివాహంలో నుంచి నన్ను దీవించగలడా, నా గర్భఫలము నాకు దయచేయగలడా, నేనున్న ఈ ఈ క్లిష్ట పరిస్థితుల్లోంచి నాకు శాంతి సమాధానము చేయగలడా అని అనుకుంటూ ఉంటే, లేకపోతే వివాహంలో గొడవలై విడాకులై నా జీవితాన్ని మళ్ళా దేవుడు కట్టగలడా, ఉద్యోగం లేక అల్లాడిపోతూ, లేకపోతే సమస్యల చేత, అప్పుల బాధ్యత చేత, లేకపోతే ఎడిక్షన్స్ ద్వారా ఎవరు నన్ను విడిపించగలరు అని నువ్వు అనుకుంటుంటే నీకు ఒక శుభవార్త, ఒక ఎక్సర్సైజ్, స్మాల్ ఎక్సర్సైజ్ చూడండి, స్మాల్ ఎక్సర్సైజ్ నేను చెప్తుండగా మీరు ఆలోచించండి. ఒక్కసారి మీ జీవితాన్ని ఒక వైట్ పేపర్ తీసుకొని ఇప్పటి వరకు దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని దీవించాడు. అమ్మా ప్రీతముడు ప్రీచలం విన్నారు కదా, ఇప్పటి వరకు దేవుడు మిమ్మల్ని ఏ రీతిగా దీవించాడు. Name your blessing, count your blessings, name them one by one. అనగా ఈ గడే వరకు, ఈరోజు, ఈ సాయంత్రము మీరు ఎక్కడ ఏ దేశంలో ఎక్కడ ఏ మాధ్యమం ద్వారా మీరు చూస్తున్నా కూడా మీరు ఒక పేపర్ తీసుకొని మీరు రాసుకోవాలి. నేను నా జీవిత యాత్ర ఈ రీతిగా ప్రారంభించాను, ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో ఏ రీతిగా దేవుడు మీకు సహాయం చేశాడు. ఉద్యోగం లేనప్పుడు, ఉద్యోగం లేక అలమటిస్తూ, ఉద్యోగం లేక వింటున్నారు కదా, ఉద్యోగం లేక అలమటిస్తున్నప్పుడు దేవుడు ఉద్యోగం ఇచ్చాడు. బిడ్డలు లేక ఎంతో కన్నీరు కారుస్తున్నప్పుడు బిడ్డలు ఇచ్చాడు. గృహము చిన్న పాకలో, చిన్న చిన్న గృహంలో ఉన్నప్పుడు దేవుడు మంచి గృహాన్ని దయచేశాడు. కాలనడక మీద, సైకిల్ మీద వెళ్ళే నీవు దేవుడు నిన్ను దీవించి నీకు వాహనాన్ని ఇచ్చాడు. విద్య తెలివితేటలు లేవు ప్రభువా నాకు అన్నప్పుడు దేవుడు తన జ్ఞానాన్ని ఇచ్చి నీకు ఒక విద్యను ప్రసాదించాడు. అనారోగ్యంగా ఉన్నప్పుడు ప్రభువా నన్ను స్వస్థపరచు నాయన, ఈ ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకుని ఆయన, నీ సేవ చేస్తాను ప్రభువా, నీ సేవను బలపరుస్తాను ప్రభువా, నీ సేవను ప్రోత్సహిస్తాను నాయన, నాకు ఉద్యోగం దయచేయి ప్రభువా అన్నవారిని నేను ఎరుగుదును. ప్రభువా నా అనారోగ్యంలో నుంచి ప్రభువా నన్ను స్వస్థపరచు ప్రభువా, నా జీవితాన్ని నీకు సమర్పిస్తాను ప్రభువా అన్నవారిని నేను ఎరుగుదును. ఉన్నారా వాక్యంలో వింటున్న వారు ఎవరైనా ఆ రీతిగా దేవునికి సమర్పించుకుని, ఇప్పుడు కొంచెం కష్టం వచ్చింది, ఇప్పుడు కొంచెం నష్టం వచ్చింది, ఇప్పుడు కొంచెం ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయి, నా జీవితం ఇంతే, నన్ను ఈ గట్టు దాటించేవారు ఎవరు లేరు అని అనుకుంటున్నారు.
అందుకనే count your blessings and name them one by one. ఒక్కొక్కటి ఒక్కొక్కటి దేవుడు మీ జీవితంలో పెట్టిన దీవెనలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు జ్ఞాపం చేసుకుంటూ ఉంటే మీకున్న అలసట, మీకున్న మానసిక ఒత్తిడి, మీకున్న డిప్రెషన్, మీకున్న యాంగ్జైటీ పోయే ఆస్కారం ఉంటుంది. The formula to get away from anxiety. అనేక సార్లు మన జీవితాల్లో మనము మనకు సహాయం చేసిన వారికి సహాయం చేస్తాం. వింటున్నారు కదా? ఎవరైనా మనకు సహాయం చేశారనుకోండి, మనం తిరిగి వారికి సహాయం చేస్తాం. We show our gratitude. మనల్ని ఆదుకున్న వారిని మనం ఆదుకుంటాం. మనతో పాటు నడిచిన వారిని వారు కష్ట కాలంలో వెళ్తుంటే ఆదుకుంటాం. ఈరోజు వర్తమానంలోకి నేను వెళ్తున్నాను. కానీ నీకు హాని కలిగించిన వారిని, నీకు గాయపరిచిన వారిని, నిన్ను మోసం చేసిన వారిని, నిన్ను వెంటాడి నీ ప్రాణం వెంట వచ్చిన వారిని, నీ మనశ్శాంతి లేకుండా చేసిన వారిని వారిని దీవించగలవా? వారికి మేలు చేయగలమా? ఆలోచిద్దాం. ఈరోజు వర్తమానము అదే. కీడు చేసిన వారికి మేలు చేయుట ఏ రీతిగా సాధ్యము? మనం అనుకుంటున్నారు అసాధ్యమన్నా, కష్టమన్నా. అన్నా స్పర్జనన్నా, నాకు కీడు చేసిన వారిని నేను మేలు చేయలేను, నా హృదయాన్ని గాయపరిచిన వారిని, నాకు కన్నీరు కార్చి నేను నేను ఎంతో బాధపడుతూ వీరా నన్ను బాధ పెట్టేది, వీరికా నేను సహాయం చేయాలి అని కష్టమన్నా అని అనుకుంటున్నారేమో మీరు. క్రైస్తత్వంలో జాగ్రత్తగా ఉన్నారు తమ్ముడు చెల్లెమ్మ, బ్రదర్స్ ఇటు చూడండి. క్రైస్తత్వంలో ఉన్న the beauty of the gospel, సువార్తలో ఉన్న ఒక అద్భుతమైన లక్షణం ఏంటి అనగా, మనల్ని గాయపరిచిన వారిని మనం ప్రేమించుట, మనం మోసం చేసిన వారి గురించి మనము మేలు చేయుట. రండి దేవుని వాక్యంలోకి వెళ్దాం. రండి దేవుని వాక్యం, బైబిల్ తెచ్చుకున్నారు కదా, బైబిల్ తెచ్చుకున్నారు. సమూయేలు రాసిన రెండో గ్రంథం తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం
యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబములో ఎవడైన కలడాయని దావీదు అడిగెను.
విన్నారు కదా. అక్కడ మనం చూసినట్లయితే యోనాతానును బట్టి, జాగ్రత్తగా ఉండాలి, యోనాతానును బట్టి నేను ఉపకారము చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా కలిగి. ఎంత మంచి మాట దావీదు అడుగుతున్నాడు. దావీదు అడుగుతున్నాడు, నేను యోనాతానును బట్టి యోనాతానును బట్టి సౌలు కుటుంబంలో నేను నేను ఆ సౌలు కుటుంబంలో ఉపకారము చేయుటకు ఎవరైనా ఉన్నారా? What a beautiful request.
మీకు తెలుసు, నేను చెప్పవసరం లేదు. సౌలు ఏ రీతిగా దావీదును వెంటాడాడు, సౌలు ఏ రీతిగా మనశ్శాంతి లేకుండా దావీదుకు చేశాడు, సౌలు ఏ రీతిగా ప్రాణం తీయాలని ప్రయత్నం చేశాడు, ఏ రీతిగా అసూయపడ్డాడు దావీదు అంటే. దావీదు పట్ల అసూయ, దావీదు పట్ల కుళ్ళి కుతంత్రము, దావీదు ప్రాణము తీయాలని, దావీదును కన్నీరు కార్పించి దావీదుకు మనశ్శాంతి లేకుండా దావీదుకు మానసిక ఒత్తిడిలో వెళ్ళిపోయే రీతిగా చేసిన సౌలును దావీదు అడుగుతున్నాడు, యోనాతానును బట్టి సౌలు కుటుంబంలో నేను ఉపకారము చేయుటకు ఎవరైనా ఉన్నారా? అదే ప్రశ్న ఈరోజు ప్రభువారు మనల్ని అడుగుతున్నారు. నిన్ను హింసించిన వారిని, నిన్ను గాయపెట్టిన వారిని, నిన్ను బాధపెట్టిన వారికి మేలు చేయుట సాధ్యమా? Is it possible? చూడండి, మనం గమనించినట్లయితే ఇక్కడ దావీదు అడుగుతున్నాడు, ఎవరైనా ఉన్నారా సౌలు కుటుంబంలో యోనాతానును బట్టి నేను సౌలు ఆ కుటుంబంలో ఉపకారం చేయుటకు ఎవరైనా ఉన్నారా అని అడిగిన వెంటనే అక్కడ మనం చూసినట్లయితే రెండు మూడు వచనాల్లో మనం చూసినట్లయితే చూడండి, రెండు మూడు వచనాలు, సమూయేలు రాసిన రెండవ గ్రంథం తొమ్మిదో అధ్యాయము రెండు మూడు వచనాలు.
సౌలు కుటుంబమునకు సేవకుడగు సీబాయను ఒకడుండగా వారు అతనిని దావీదునొద్దకు పిలువనంపిరి. రాజు సీబావు నీవేగదా అని అడుగగా అతడు నీ దాసుడనైన నేనే సీబాను అనెను. రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబములో ఎవడైననొకడు శేషించియున్నాడా యని అతని నడుగగా సీబాయోనాతానుకు కుంటికాళ్లు గల కుమారుడొకడున్నాడని రాజుతో మనవి చేసెను.
యెహోవా నాకు దయచూపునట్లుగా నేను ఉపకారము చేయుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా ఉన్నాడా అని అడిగినప్పుడు అక్కడ జీబాని అడుగుతారు, రాజుని అడుగుతాడు. అడిగినప్పుడు అక్కడ నాలుగు ఐదు వచనంలో మనం చూసినట్లయితే లోదీబారులో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ లోదీబారులో ఉన్న వ్యక్తి ఆరో వచనం ఎవరు అనగా మెఫీబోషేతు, సౌలు కుమారుడు అయిన యోనాతానుకు పుట్టిన మెఫీబోషేతు దావీదు నొద్దకు వచ్చెను. మెఫీబోషేతు ఎక్కడున్నాడు? జాగ్రత్తగా, ఎక్కడున్నాడు? లోదీబారులో. అనగా లోదీబారులో అనగా ఒక ఎంప్టీ స్పేస్. లోదీబారులో ఉన్న మెఫీబోషేతు చూసారా? లోదీబారులో ఉన్న మెఫీబోషేతును అడుగుతున్నమాట. దీనికి ఏదైనా ఇంకో టైటిల్ పెట్టవలసి వస్తే lifted from Lodebar, lifted from Lodebar, Lodebar, లోదీబార్లో ఉన్న మెఫీబోషేతు, లోదీబార్లో ఉన్న మెఫీబోషేతు జాగ్రత్త వినండి. ఇక్కడ మెఫీబోషేతు దావీదు మనము గురించి ఆలోచించినట్లయితే ఇక్కడ చాలా అద్భుతమైన దావీదు చూపిస్తున్న కృప. దావీదు ఏ రీతిగా, it's about God's grace. ఒక రాజు మెఫీబోషేతుకు కృప చూపించటమే, మెఫీబోషేతుకు సహాయం చేయటమే కాకుండా దేవుని కృప వీళ్ళ ద్వారా మనం నేర్చుకోగలం.
Here is a young man who was broken, forgotten and fearful. మెఫీబోషెతును మర్చిపోయారు. మెఫీబోషెతు భయములో జీవిస్తున్నాడు. మెఫీబోషెతు విరిగి నలిగిన మనసుతో ఉన్నాడు. అటువంటి సమయాల్లో మనం చూసినట్లయితే ఒక రాజు జ్ఞాపం చేసుకున్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఈరోజు ఈ వర్తమానం వింటున్న నీవు thanks giving, కృతజ్ఞత హృదయంతో కలిగి ఈ thanks giving మంత్లో you should remember somebody who you need to show that grace and that gratitude. దావీదు రాజు మెఫీబోషెతుకు సహాయం చేస్తమే కాకుండా దావీదు ఏం చేస్తున్నాడు అనగా దేవుని కృపను ఏ రీతిగా ఉంటుందో చూపిస్తున్నాడు. అదే అమ్మా ఈరోజు నీవు నేను చేయవలసింది అదే, నీవు నేను చేయవలసింది అదే. మనం ఎవరైతే కృపకు అర్హులు కారో, ఎవరైతే మనం చూపించే ఆ కృతజ్ఞతకు అర్హులు కారో వారికి చూపించాలి, వారికి మనము చూపించాలి. చూడండి, let's walk through this story. నాలుగు దేవుడి చిత్తమైతే ఈరోజు రేపు మీకు నాలుగు పాయింట్స్ ఇస్తాను. నాలుగు పాయింట్స్. మొట్టమొదటిగా మొట్టమొదటిగా మనం చూసినట్లయితే మొదటి మూడు వచనాలు, సమూయేలు రాసిన రెండో గ్రంథము తొమ్మిదో అధ్యాయము మొదటి మూడు వచనాల్లో ఏం చేస్తున్నాడు అనగా దావీదు దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. The love is remembered. ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాడు దావీదు, ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాడు మొదటి మూడు వచనాల్లో. యోనాతానుకు ఇచ్చిన వాగ్దానము, యోనాతానుకు ఇచ్చిన వాగ్దానమును దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దావీదు జ్ఞాపకం చేసుకొని అడుగుతున్నాడు. But instead of asking who can serve me, David is asking who can I show kindness to. దావీదు రాజు, దావీదు ఎవరి చేతైతే ప్రేమించబడ్డాడో, ఎవరి చేతైతే సహాయం పొందుకున్నాడో ఆ సహాయము మర్చిపోలేదు. యోనాతాను చేసిన సహాయమును మర్చిపోలేదు. యోనాతాను అన్ని జ్ఞాపకం చేసుకొని ఈ యోనాతానికి ఇచ్చిన వాగ్దానమును, ఆ స్నేహాన్ని, దేవుని చేత సీల్ చేయబడిన ఆ స్నేహాన్ని మర్చిపోలేదు. David remembered love, not loss. దావీదు ప్రేమను జ్ఞాపకం చేసుకున్నాడు, బాధను కాదు. ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, నీకు ఉపచారము చేసిన వారిని, నీకు సహాయం చేసిన వారిని. నువ్వు అన్నావేమో, నువ్వు నాకు సహాయం చేశావు, నేను ఫలానా ఫలానా చేస్తాను అని దేవుడు దీవించిన తర్వాత మర్చిపోయావేమో. ఈరోజు దేవుని వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాను. A grateful heart never forgets the love that shaped it. A grateful heart never forgets the love that shaped it. కృతజ్ఞత కలిగిన హృదయము ఎప్పుడు ఏ ప్రేమ చేతైతే ఆ కృతజ్ఞత నువ్వు అందుకున్నావో మర్చిపోదు. అందుకనే నూట మూడవ కీర్తన రెండవ వచనం,
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
Bless the Lord, O my soul, and forget not all his benefits.
ఎంత మంచి మాట. ఆయన చేసిన ఉపకారములు దేనిని మరవకము, దేనిని మరవకము. నాన్నగారు ఎప్పుడు ఒక మాట చెప్పేవారు, అయ్యా నీ గాఢాంధకారపు లోయలో నువ్వు తిరిగినప్పుడు, నీ కష్టకాలములో, నీ దుఃఖములో నీకు తోడై ఉన్న వారిని ఎన్నడూ మర్చిపోకూడదు. Number one. Number two, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో, మన పరిస్థితులు నువ్వు ఎంతగా దీవించబడినా సరే మనం ఎక్కడి నుంచి వచ్చామో, ఏ పరిస్థితుల నుంచి వచ్చామో ఎన్నడూ మర్చిపోకూడదు. ఎటువంటి పేదరికం నుంచి వచ్చామో, దేవుడు ఏ రీతిగా మనల్ని దీవించాడో మర్చిపోకూడదు. మూడోది చాలా ప్రాముఖ్యమైనది, దేవుణ్ణి ఎన్నడూ మర్చిపోకూడదు. దేవుణ్ణి ఎన్నడూ మర్చిపోకూడదు. నేను ఈరోజు అదే అడుగుతున్నాను మిమ్మల్ని. ఎంత కష్టకాలం అమ్మా, ఉండటానికి ఇల్లు లేక, తినటానికి తిండి లేక, ఒక పూట తింటే ఇంకొక పూట ఎలాగా ప్రభువా అన్న పరిస్థితుల్లోంచి దేవుడు మిమ్మల్ని దీవించాడే. నువ్వు వెళ్తున్న ఆ ఆ లోయల వంటి పరిస్థితుల్లో నిన్ను ఆదుకున్న వారు ఉన్నారే. ఆ లోయ వంటి పరిస్థితుల్లో నీ చేయి నువ్వు మునిగిపోతున్నప్పుడు నీ చేయి పట్టుకొని లేవనెత్తి వారు ఉండి ఉంటారేమో. ఇంకా లోతైన సత్యం చెప్పాలా? నువ్వు అనుకోవచ్చు అన్న ఎవరు లేరు, కానీ ఒక ఒక వ్యక్తి, ఆయన పేరు యేసు ప్రభు. గాఢాంధకారపు లోయలో నిన్ను ఆదుకున్న దేవుడు, దుఃఖంలో నిన్ను ఆదరించిన దేవుడు, మునిగిపోతున్న పరిస్థితుల్లో ఆయన చేయి పట్టుకొని లేవనెత్తిన దేవుడు. Will you show the attitude of gratitude? ప్రభువా వందనాలు నాయన, నీవు చేసిన ఉపకారములలో దేనిని మరవకుండా ఈరోజు నిండు హృదయంతో వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నువ్వు చేసిన ఉపకారములు మర్చిపోయాను, ఉపకారములు జ్ఞాపకం ఉన్నాయి, ఉపకారములు చేసిన దేవుణ్ణి మర్చిపోయాను నాయన. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. దానితో పాటుగా నేను పరిశుద్ధాత్మదేవ, నాకు ఎవరు సహాయం చేశారు నా కష్టకాలంలో, నా దుఃఖంలో, నిస్పృహ నిరాశలో నాతో నడిచిన వారిని నేను మర్చిపోయాను ప్రభువా. ఈరోజు నేను వారి గురించి ప్రార్థించాలని, ఈరోజు నా కృతజ్ఞతా హృదయంతో వారికి నేను నాయన thanks చెప్పాలని ఆశపడుతున్నాను ప్రభువా. ప్రభువా ఇంకోటి మూడోది నేను విన్నాను, నాకు హాని చేసిన వారి గురించి కూడా నేను ఏ రీతిగా అయితే దావీదు రాజు మెఫీబోషెతు సౌలు ఆ గ్రాండ్ సన్ మర్చిపోలేదో, యోనాతానుకు చేసిన ఆ వాగ్దానము ద్వారా మర్చిపోలేదో, ఈరోజు కూడా ప్రభువా నాకు హాని చేశారు కానీ అది నాకు నువ్వు మంచిగా మార్చావు. నాకు హాని చేశారు కానీ అది దీవెనగా నువ్వు మార్చావు. వారి గురించి నేను ప్రార్థన చేస్తాను ప్రభువా. I will reach out. ఒక చిన్న మాట చెప్తాను, కార్యక్రమం అయిన తర్వాత పరిశుద్ధాత్మదేవుడు మీకు ఎవరినన్నా, ఎనీబడి, ఎవరైనా సరే పరిశుద్ధాత్మదేవుడు మీ మెదడుకు తీసుకొస్తే, మీ హృదయానికి తీసుకొస్తే ఇమ్మీడియట్గా ప్రోగ్రామ్ అయిన వెంటనే ఫోన్ చేయండి.
Thank you, నాకు సహాయం చేసినందుకు, నాకు మాట సహాయము, క్రియ సహాయము, నాతో నడిచినందుకు, నాకు సహాయం చేసినందుకు వందనాలు, thanks అని చెప్పండి. దానికంటే ప్రాముఖ్యంగా ప్రభువా నీకు వందనాలు నాయన, మొట్టమొదటిగా నీకు వందనాలు అయ్యా అని చెప్తే దేవుడు మిమ్మల్ని దీవించి మీ గృహంలో, మీ జీవితంలో, నీ హృదయంలో ఒక నూతన శాంతి సమాధానము దేవుడు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం రండి. ప్రార్థన చేసుకొని ఈరోజు ఒక తీర్మానం మనం చేసుకుందాం. విన్న వాక్యము మన జీవితంలో ఫలించులాగున నాతో పాటు మీరు ప్రార్థనలో ఏకీవించండి. ప్రార్థన కళ్ళు మూసుకోనండి. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, అవును నాయన, దావీదు వంటి హృదయాన్ని మీరు మాకు దయచేయండి ప్రభువా. దావీదుని నాయన సౌలు ఎంతగా నాయన మరి హింసించాడు, నాయన ఎంతగా బాధ పెట్టాడు, ఎంతగా కన్నీరు గార్పించాడు, అల్లాడిపోయాడు ప్రభువా దావీదు. అయినప్పటికీ కూడా నాయన ఎప్పుడైతే సమయం వచ్చిందో ఉపచారము చేయుటకు సౌలు వంశంలో ఎవరైనా ఉన్నారని జ్ఞాపం చేసుకున్నాడు. ఆ రీతిగా ప్రభువా మమ్మల్ని మాకు సహాయం చేసిన వారిని నాయన మేము జ్ఞాపం చేసుకునే కృపను మీరు దయచేయమని అడుగుతాం. యోనాతానికి ఇచ్చిన వాగ్దానము ప్రకారము ప్రభువా నాయన జ్ఞాపం చేసుకున్నాడు. యోనాతానికి ఇచ్చిన నాయన వాగ్దానం జ్ఞాపం చేసుకున్నాడు. అదే రీతిగా బిడ్డలు జ్ఞాపం చేసుకుంటున్నారు. వారి జీవితంలో కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కన్నీరులో, ఆవేదనలో ఉన్నప్పుడు ప్రభువా, అగ్నిగుండము గుండా వెళ్తున్నప్పుడు ప్రభువా వారికి సహాయం చేసిన దేవా మొట్టమొదటిగా నీకు వందనాలయ్యా, వందనాలు. దాని తర్వాత ఎవరైతే వారికి సహాయం చేశారో ఈరోజు జ్ఞాపకం కృతజ్ఞత కలిగిన హృదయముతో, నిండైన హృదయంతో వారి కృతజ్ఞత చెల్లించే కృపను మీరు దయచేయమని, రేపు సాయంత్రం మళ్ళా మేము కలుసుకునే పర్యంతము నీ కృపాక్షేమములు బిడ్డలు పంచమని కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మీకు ఒక అనౌన్స్మెంట్ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, కానీ మళ్ళీ నేను పర్సనల్ చెప్తున్నాను. పరమగీత బుక్ ఆర్డర్ చేసుకున్నారా? త్వర త్వరగా త్వర త్వరగా ఆర్డర్స్ అయిపోతున్నాయి. స్టాక్ ఉన్నప్పుడే, మళ్ళీ చెప్తున్నాను తమ్ముళ్ళు, చెల్లెలు, బ్రదర్స్, సిస్టర్స్, పాస్టర్స్ ఎస్పెషల్లీ దేవుని సేవకులు, స్టాక్ ఉన్నప్పుడే ఈ బుక్ని మీరు ఆర్డర్ చేసుకోండి. నాన్నగారు స్వహస్తాలతో రాసిన హ్యాండ్ రిటన్ నోట్స్ని బుక్ రూపంగా చేస్తాం జరిగింది. మరి దీన్ని ప్రత్యేకంగా మరి దేవుని వాక్యం గురించి తెలవని వారు, అవగాహన లేని వారు ఇది భూత పుస్తకం అని అంటున్నారు. కానీ దీని చదువుడు ద్వారా యవనస్తులు, తమ్ముళ్ళు, చెల్లెలు జాగ్రత్తగా వినండి, ఇటు చూడండి, ఇటు చూడండి అమ్మ, ఇటు చూడండి. దీన్ని చదువుడు ద్వారా మీ వివాహంలో మళ్ళా God will rekindle that love. వివాహాలు కట్టబడాలని, ఎన్ని సంవత్సరాలు వివాహం అయినప్పటికీ కూడా ఈ బుక్ చదువుడు ద్వారా మళ్ళా ఆ ప్రేమ will rekindle. అద్భుతమైన రీతిగా నాన్నగారు రాశారు. సంఘాన్ని బలపరచుట, వివాహాలని ప్రత్యేకంగా యవనస్తుల్ని బలపరిచే రీతిగా దీన్ని చేశారు. దీనికి దివ్యమైన ప్రేమ కథ. ఈ ప్రేమ కథను మీరు చదవాలి, ప్రతి ఒక్కరూ చదవాలని నా ఆశ. కాబట్టి మీ కాపీ ఆర్డర్ చేసుకోకపోతే ఇమ్మీడియట్గా కింద ఉన్న ఫోన్ నెంబర్స్కి మీరు కాల్ చేసి అడగండి, మీ కాపీ పంపించే ప్రయాసం మేము చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష, ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.